కష్టాల్లో ఉన్నవాణ్ణి ఆదుకోవడం స్నేహితుడి ధర్మం. అందుకే అమెరికా తన స్నేహితుడు పాకిస్తాన్ మీద దయ చూపించింది, జాలి పడింది. యుద్ధం వాకిట్లో తచ్చెట్లాడుతూ పీకల్లోతు సమస్యల్లో ఉన్న పాకిస్తాన్కు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పుల్ని అప్పుగా ఇప్పించింది ఐఎంఎఫ్ నుంచి, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్. ఐఎంఎఫ్ అంటే అమెరికానే. పేరుకు దానికి ఇతర దేశాల సభ్యత్వం ఉన్నా అందులో అమెరికా మాటే చెల్లుబాటు అవుతుంది. ఇతరులందరూ కలిసి వ్యతిరేకించినా అమెరికా అవునంటే మాత్రం శాంక్షన్ స్టాంప్ పడిపోవాల్సిందే. ఎందుకంటే ఐఎంఎఫ్ బోర్డులో అమెరికాకు పదహారు పాయింట్ ఐదు శాతం ఓట్లున్నాయి. లోన్ శాంక్షన్ నిబంధనలు, కేటాయింపులు అన్ని అమెరికా చేతిలోనే ఉంటాయి. ఐఎంఎఫ్ లో ఎనభై ఐదు శాతం ఓటింగ్ అవసరం ఉన్నందున కేవలం అమెరికా మాత్రమే తన ఉద్దేశాలకు అనుకూలంగా లేని ఏ నిర్ణయాన్నైనా అడ్డుకోగలుగుతుంది. అసలు ఈ రుణం ఇవ్వొద్దంటూ భారత్ శాయశక్తులా కృషి చేసింది. చివరకు చేసేది లేక ఓటింగ్ బహిష్కరించి బోర్డు మీటింగ్ నుంచి బయటకొచ్చింది. పాకిస్తాన్ గతంలో ఐఎంఎఫ్ నిధుల్ని ఎలా వాడిందో గుర్తు చేసింది. ఉగ్రవాదానికి మద్దతిచ్చే దేశానికి అంతర్జాతీయంగా డబ్బులు ఇవ్వకూడదంటూ వాదించింది. చివరికి చేసే దారి లేక ఐఎంఎఫ్ ఓటింగ్ నుంచి వైదొలగి నిశ్శబ్దంగా వెనుదిరిగింది భారత్. ఏ కారణాల కోసం అప్పిచ్చారో వాటి కోసం ఖర్చు చేయకుండా ఇతర అవసరాల కోసం ఉపయోగించుకోవడం పాకిస్తాన్లో షరా మామూలే. పాకిస్తాన్ ఒక మిలిటరీ ప్రభుత్వం. వాళ్ళు ఆ డబ్బు దేనికోసం ఖర్చు చేస్తున్నారో వేరే చెప్పనే అక్కర్లేదు. శుక్రవారం నాడు జరిగిన ఈ ఐఎంఎఫ్ మీటింగ్ లో ఈ రుణ మంజూరీ స్టాంప్ పడిపోవడంతో పాకిస్తాన్ ఆనందానికి అవధులు లేవు. ఆ దేశ ప్రధాని షరీఫ్ తమకు అప్పందకుండా భారత్ పూర్తిగా అడ్డుకున్నా మేమే విజయం సాధించామంటూ ఆనందంతో చప్పట్లు కొడుతున్నాడు. పాకిస్తాన్ గతంలో ఐఎంఎఫ్ నిధుల్ని ఎలా వాడిందో గుర్తు చేస్తూ ముప్పై ఐదు సంవత్సరాల్లో ఇరవై ఎనిమిది సార్లు ఐఎంఎఫ్ సాయాన్ని తీసుకున్న పాకిస్తాన్ పథకాల్ని సక్రమంగా అమలు చేయడంలో విఫలమైంది. గత ఐదు సంవత్సరాల్లోనే నాలుగు సార్లు ఐఎంఎఫ్ ప్యాకేజీలు వచ్చాయి పాకిస్తాన్కు. ఈ పథకాలు నిజంగా ఫలించినట్లయితే మళ్లీ రుణం అడగాల్సిన అవసరం ఏంటంటూ భారత్ ప్రశ్నించింది కూడా. పాకిస్తాన్ ఆర్మీ మొత్తం దేశ ప్రభుత్వ ఆర్థిక వ్యవహారాల్లో కీలకమైన పాత్ర పోషిస్తుండడం వలన పాలసీలను తిరిగి మార్చి మిలిటరీ అవసరాల కోసం వాడుకునే ప్రమాదం పొంచుంది. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థను స్థిరపరచడం, అప్పుల భారాన్ని తగ్గించడం, ఆ దేశంలో పెట్టుబడిదారుల నమ్మకాన్ని పెంచడం, పర్యావరణ సంక్షోభాలకి ప్రతిఘటన, ఇవి నిజానికి ఐఎంఎఫ్ ఇచ్చే రుణాలకు కారణాలు. కానీ అదే జరిగి ఉంటే పాకిస్తాన్ పరిస్థితి మరోలా ఉండేది. ఇకపోతే ఇటీవలే చైనా కూడా పాకిస్తాన్ కు రెండు బిలియన్ డాలర్ల సహాయాన్ని అందించింది. మొత్తం దక్షిణాసియాలో తనకు వ్యూహాత్మక మిత్రదేశం పాకిస్తాన్ కాబట్టి కోరిన సహాయం అందిస్తుంది, అడిగిందల్లా ఇచ్చేస్తుంది. ఇక నిన్నటి ఐఎంఎఫ్ బోర్డు మీటింగ్ లో కూడా చైనా పాకిస్తాన్ కు అనుకూలంగానే వ్యవహరించి ఉండి ఉండొచ్చు. ఈ వివరాలు ఇంకా అందాల్సింది. Check list please.
Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు Journalist Diary updates notifications కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.